పరిటాల రవి గారి మర్డర్ కేసులో కీలకమైన సాక్షుల్ని ఒక్కొక్కరుగా చంపేయటం దగ్గర నుంచి ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన పారకామణి కేసులో ఒక కీలకమైన సాక్షిని చంపేయటం వరకు కూడా జగన్మోహన్ రెడ్డి హస్తం స్పష్టంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడెప్పుడైతే ఎక్స్పోజ్ అయిపోతాడో అని అనుకుంటారో ఆయా కేసుల్లో ఉన్న కీలకమైన సాక్షులందరూ కూడా ఒక్కొక్కరుగా చంపబడతారు, చచ్చిపోబడతారు, చంపేయబడతారు. ఎందుకంటే పరిటాల రవి గారి మర్డర్ కేసులో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది అని ఎప్పుడైతే లీకులు బయటకు వచ్చినాయో ఒక్కొక్కరుగా కీలకమైన సాక్షులందరినీ చంపేసి ఆ కేసు నీరుగాచేశారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి పాత్రదాడా సూత్రధారుడా అని తేల్చే సమయానికి వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కీలకమైన సాక్షులందరినీ కూడా ఒక్కొక్కరుగా చంపేసి ఆ కేసు ఇప్పుడు ఆల్మోస్ట్ నీరు గారిపోవడానికి సిద్ధంగా ఉంది. అది ఈరోజు పారకామణి కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్స్పోజ్ అయ్యే సూచనలు స్పష్టంగా కనపడుతున్నాయి కాబట్టి పారకామణి కేసులో కూడా కీలకమైన సాక్షిని చంపేశారు. రేపో మాపో కోడికత్తి సీను డ్రామాకు సంబంధించిన ఆ కేసు కూడా ఒక కేసు కొలుక్కొచ్చే సమయానికి కోడికత్తి సీనుని కూడా చంపేస్తారేమో అనే అనుమానాలు కలుగుతున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి వికృత రాజకీయ క్రీడ ఎంత భయంకరంగా ఉంటుందో ప్రజలందరూ ఒకసారి గమనిస్తారని నా కోరిక. అదేవిధంగా ప్రజలందరూ ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయడం వల్ల రాష్ట్రం ఎంత వెనక్కి వెళ్ళిపోయింది అనేది వేరే సంగతి, కానీ ఏ రకంగా నేర సామ్రాజ్యాన్ని విస్తరించాడనే విషయం ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. జై హింద్.